అనే ప్రశ్న మనం వేసుకోవాలి. కొన్నిసార్లు మీకు తెలుసో లేదో ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పండి అంటారు. దేనికోసం అండి ఓటీపీ అని మనం అడగం, చెప్పేస్తాం. అలాగే ఎవరైనా బాండ్ పేపర్ తీసుకొని దీని మీద సంతకం పెట్టనంటే ఎందుకండి అని అడుగుతాం. పర్లేదులే పెట్టు, నీ ఆటోగ్రాఫ్ కోసం అన్నాం అనుకోండి, అయినా మనం అలా పెట్టం. కానీ పది ఆజ్ఞలు దేనికంటే ఆ పెద్ద లెక్క ఏముంది, పది ఆజ్ఞలు ఏముంది, పాట తగ్గి ఇచ్చాడు, లేదంటే పని లేక ఇచ్చాడు, లేదంటే ఏదో ఇచ్చాడు, వాళ్ళకి ఇచ్చాడు, వీళ్ళకి ఇచ్చాడు అని ఏదో కుంటి సాకుతో కూడుకున్న ప్రశ్నలు మనం జవాబులు ఇస్తాం దానికి. సో ఇక్కడ సండే స్కూల్ పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా అడుగుతున్నాను, పది ఆజ్ఞలు దేవుడు ఎందు నిమిత్తం మనకి దయచేశాడు, దేనికోసం అసలు పది ఆజ్ఞలు? ఏదైనా చెప్పండి ఒక మాట, మన టైం అయిపోతుంది. పది ఆజ్ఞలు దేని కొరకు?
దేవుడి బిడ్డలుగా పొందుతామని.
వద్దిగా నేను నేను వాక్యంలో లోపల చదివిస్తాను. తొమ్మిదవ అధ్యాయం, నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం, నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం అందరు తీసుకోండి. నేను చదువుతాను, వాటిని మీరు నోట్ చేసుకోండి. తర్వాత కొన్ని రిఫరెన్స్లు చెప్తాను, వాటిని కూడా మీరు చదవండి. పది ఆజ్ఞలు ఎలాంటివి, లేదా పది ఆజ్ఞలను లేక దేవుడు ఆజ్ఞలను అసలు దేనికోసం ఇచ్చాడు అంటే పదమూడు వచ్చి నేను చదువుతున్నా. సీనాయి పర్వతం మీదకి దిగివచ్చి ఆకాశం నుండి వారితో, అనగా ఇజ్రాయేలు ప్రజలు వారితో మాట్లాడి వారికి నీతియుక్తమైన విధులను, ఇది మొదటిది. రెండవది సత్యమైన ఆజ్ఞలను, సత్యమైనవి. తర్వాత మేలుకరమైన కట్టడములను, తర్వాత నాలుగోది ధర్మములను, ధర్మములు కాదు కట్ మేలుకరమైన కట్టడలను ధర్మములను నీవు దయచేసితివి. మూడే మూడు అంశాలు. ఒకటి నీతియుక్తములు అంటే రైట్ జడ్జిమెంట్. పది ఆజ్ఞ అలాంటివి, ఏ రైట్ జడ్జిమెంట్. కీర్తన గ్రంథము పంతొమ్మిదో కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాన్ని మనం చదువుదాం. కీర్తన గ్రంథము పంతొమ్మిదవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు
యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి,
చూడండి. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును.
అవి హృదయము సంతోష. యెహోవా
యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలుగునిచ్చును. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. ప్రభుకు స్తోత్రం. ఏమండి, దేవుడు పది ఆజ్ఞలను సీనాయి పర్వతం మీద దేవుడు తన ప్రజలైనటువంటి వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఎలాంటివంటే అందులో ఎలాంటి అవినీతి లేదు, నీతియుక్తమైనవి. రెండు, అవి ఎలాంటివంటే సత్యమైనవి, a true law, a true laws, సత్యమైనటువంటిది. మూడవది, అవి మేలుకరమైనది, good state statutes, a a good statutes అంటే స మేలు కలగజేసేవిగా మాత్రమే ఉంటాయి. మంచి, మేలు అంటే మంచి. చాలాసార్లు మీకు అనిపిస్తుందేమో పది ఆజ్ఞలు ఏంట్రా బాబు అని. ఈ పది ఆజ్ఞలను బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అవి ఎలాంటివో, అవి ఎందుకు ఇచ్చాడో ఈ కీర్తనలో పంతొమ్మిది ఎనిమిది తొమ్మిది వచ్చిన చదివాం, పది కూడా చదువుదామా? అవి అంటే అవి అంటే ఏమనాలి? ఆజ్ఞలే కదా. ఆ పది ఆజ్ఞలు బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, జుంటె తేనె కంటెను జుంటె తేనె ధారల కంటెను మధురమైనవి. కానీ మనం పాట ఎలా మారుస్తామంటే మధురమైనది నా యేసు ప్రేమను మారుస్తాం కాదు. అసలు వాస్తవానికి అవి ఏంటవి? ఆజ్ఞలు. ఎలాంటివి? జుంటె తేనె ధారల కంటే మధురమైనవి. ఈరోజు కొన్నిసార్లు ఆజ్ఞలు మనం చెప్తున్నప్పుడు మనం బెదిరిపోతాం, కలత చెందుతాం, కలవరం వస్తుంది, ఇంకేదో కలుగుతుంది, భీతి కలుగుతూ ఉంటుంది. కానీ వాస్తవానికి దేవుడు ఇజ్రాయేలు ప్రజలకు ఆ సీనాయి పర్వతం పైన ఆయన తన సేవకుడైన మోషేని పిలిచి రెండు పలకలిచ్చి వీటన్నిటిని వారికి బోధించు, నేర్పించు అని చెప్పి ఉన్నాడు. అవి వారికి నీతిగా ఉండటానికి, ఆ అవి వారికి సత్యముగా ఉండడానికి, అవి వారికి మేలుకరంగా ఉండడానికి. ప్రశ్న వేసుకుందాం. ఆ పది ఆజ్ఞల్ని దేవుడు యేసుక్రీస్తు ప్రభు అనేటువంటి ఆ వాక్యము కృపా సత్య సంపూర్ణంగా వచ్చినప్పుడు, ఆయన సేవ చేస్తున్నప్పుడు ఒక పెద్ద ఆయన లేదంటే ఒక ధర్మశాస్త్ర ఉపదేశకుడు వచ్చి అడిగాడు, అయ్యా పది ఆజ్ఞల్లో ఏది మంచి ఆజ్ఞ అని అంటే ఆయన చెప్పాడు, ఏది ప్రధానమైన ఆజ్ఞ ఏది అని అడిగితే ఆయన చెప్పారు, ఒకటి, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను అన్నది మొదటి ఆజ్ఞ అని చెప్పాడు. రెండవ ఆజ్ఞ ఏంటే మరి అని అంటే నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, ఆమేన్.
ఈ పది ఆజ్ఞలు దేవుడు కుదించి రెండు ఆజ్ఞలు చేశాడు. ఇప్పుడు ఈ రెండు ఆజ్ఞలు సంఘానికి ఎలాంటిగా ఉండాలి? నీతియుక్తంగా ఉండాలి. ఈ రెండు ఆజ్ఞలు ఈనాటి సమాజానికి లేదంటే సహవాసాలకి పరిచర్యకు ఎలా ఉండాలి అంటే సత్యమైనవుగా ఉండాలి. ఈ రెండు ఆజ్ఞలు ఈరోజు నడిపించబడుతున్నటువంటి పరిచర్యలకు, దేవుని రాజ్య సువార్తలకు ఎలా ఉండాలి అంటే మేలు చేసేవిగా ఉండాలి. ప్రభుకి స్తోత్రం. కానీ చాలాసార్లు దేవుని వాక్యాన్ని మేలుతో కాదు స్వార్థంతో కలిపి చెప్తున్నారు, సొంత ప్రయోజనముల కోసం చెప్తున్నారు. మరి నేను విన్నాను, కళ్ళారా చూశాను, ఒక పసిపిల్లవాడికి కొంచెం బియ్యము కొంచెం పప్పు అన్నీ ఇచ్చి నువ్వు మోగోడుగా నటించరా, పాస్టర్ గారు పిలుస్తారు, అప్పుడు వచ్చి బెబ్బెబ్బెబ్బెబ్బెబ్బే అని అరిచేసి ఆ తర్వాత నాకు నోరొచ్చింది నోరొచ్చింది కేవలం దేవుడి వల్లనే నోరొచ్చిందని చెప్తున్నాడు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు దీన్ని. యూట్యూబ్లో హల్చల్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఎవరో నిందించబడుతున్నారు, దేవుడు అవినీతిపరుడుగా మారిపోయాడు. ఆయనలో ఏదో శక్తి ఉందని, ఆయనలో ఏదో బలం ఉందని, ఆయన ముట్టుకుంటే మూగవాడికి నోరు వస్తుందని, ఆ గుడ్డివాడికి చూపు వస్తుందని, కాళ్ళు లేని వారికి కాళ్ళు వస్తాయని అని చెప్పటానికి ఎవరినో కుంటోని చేసి అద్భుతాలు, మహత్కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థక్రియలను జరుగుతాయని చెప్పనవసరం లేదు. స్వస్థత అనగా ఇంతకు ముందు నువ్వు పాపపు ఆలోచనతో ఉన్నావు, ఇప్పుడు పరిశుద్ధపు ఆలోచనతో ఉండటమే స్వస్థత కలుగునుగాక. హల్లెలూయా. ఇంతకు ముందు ప్రతిదానికి తొందరపడేవాడివి, ఇప్పుడు నిదానంగా ఉంటావు. ఇదే స్వస్థత. ఇంతకుముందు ఏదైనా చేయడానికి సాహసించేవాడివి, కానీ ఇప్పుడు పదే పదే నువ్వు ఆలోచన చేస్తూ అమ్మో దేవుడున్నాడు కదా అని నువ్వు భయపడుతున్నావు. ఇదే స్వస్థత. మొదట కావలసింది శారీరక స్వస్థత కాదు, ఆత్మీయమైన స్వస్థత, మానసికమైన స్వస్థత. ఆ తర్వాత శరీర సంబంధమైన స్వస్థత కావాలి. ఇదే నా దర్శనం. ఆత్మ మొదట స్వస్థపడాలి, మనసు త్వరత స్వస్థపడాలి, తర్వాత శరీరం ఆటోమేటిక్గా స్వస్థ వచ్చేస్తుంది. కార్య కనకాంబరం గారు హృదయం స్వస్థత పడుంటే, కార్య కనకాంబరం గారి యొక్క మనసు స్వస్థపడుంటే ఇంకా నేటికి బ్రతికుండేవాడే. ఆయన శరీర స్వస్థ ఎంతసేపు అండి అంటే, డబ్బులున్నాయమ్మా పెద్దోడా, అయ్యా ఏ చచ్చిపోతా నేను, నాకేం చేసి అంటే, అమ్మ బాబోయ్ నాన్నకు ప్రేమతో మ్యూజిక్ వేసుకోండి రా, వేసుకున్నాం కానీ ఇక అన్నీ పరిగెత్తుకుంటా స్లో మోషన్లో వచ్చి యాక్సిస్ బ్యాంక్ వాడు, అరే కళ్యాణ్ ఎక్కడున్నావురా నువ్వు, తొందరరా, నాగరాజు ఎంతలో వస్తున్నావు చూడు, అమ్మా మీకు పది నిమిషాల్లో చెప్తా ఫోన్ చేసి, మీకు మూడు లక్షలు వస్తాయి ఇచ్చేసేయండి, ఎలాగోలా ఇచ్చేసేయండి, నాకు ఎలాగో ఇచ్చేసేయండి. అయ్యా సందీప్ డాక్టర్ గారు నేను వచ్చేస్తున్నానండి, ఎక్కడ ఉన్నారు మీరు, ఏలూరు హాస్పిటల్లో ఉన్నారా లేదా లూయిస్ హాస్పిటల్లో ఉన్నారా? అమ్మ సెయింట్ లూయిస్ దగ్గరే ఉన్నానమ్మా, వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి, వచ్చేస్తున్నానండి వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను. ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదండి, మా నాన్నకి కాళ్ళు తీసేసైనా ఆ మొత్తం సీమ మొత్తం అంతా పిండేసేయండి.
ఆమె ఆయనేమో ఈమెమో అలా చెప్తే ఆయనేమో నర్సుల్ని పిండుతాం, డాక్టర్లని పిండుతాం, ఆమెను పిండటం, ఏమంటే పని పని చేసేవాడిని పిండటం, చివరికి తనకు తానే పిండేసుకున్నాడు ఆయన. మొదట మన హృదయంలో స్వస్థత కావాలి బిడ్డలారా, తొందరపడకూడదు. ఈరోజు దేవుడు ఆజ్ఞ సీనాయి పర్వతంలో అక్కడ వారికి ఇచ్చాడు. ఆయన్ని పరలోకం నుండి దిగి వచ్చి భూలోకానికి వచ్చిన తర్వాత, ఈ భూలోకానికి వచ్చిన తర్వాత ఎవరో ఒక ఆయన అడిగితే రెండు ఆజ్ఞలు చేశాడు. అంటే పదిని రెండు కుదించాడు. ఆ రెండు ఈరోజు సంఘానికి ఇచ్చాడు. ఆ సంఘంలో మొదటిది ఏంటంటే ఆయన్ని పూర్ణ హృదయంతో ప్రేమించాలి, ఆరాధించాలి. రెండవది నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. ఇవి ఈరోజు ఈ సంఘానికి దేనికి ఇచ్చాడో ఒకసారి అర్థం చేసుకో. కేవలం నీతి కొరకే ఇచ్చాడు, కేవలము సత్యంగా ఉన్న బ్రతకానికి ఇచ్చాడు, కేవలము ఈ సమాజానికి మేలు చేయడానికి ఇచ్చాడు. నువ్వు దేవుని ఆజ్ఞలు పొందుకున్నావు కదా, ఈ ఆజ్ఞలతో ఎప్పుడైనా పని చేయగలిగావా? ఈ ఆజ్ఞలను ఎప్పుడైనా పని చేసేలాగా చేసావా? చాలామంది ఇళ్లలో కొన్ని బాక్సులు ఉంటాయి, అవి ఎప్పటికీ పని చేయవు. చాలామంది ఇళ్లలో కప్పులు ఉంటాయి, అవి ఎప్పటికీ వాడరు, పని చేయవు. చాలామంది ఇళ్లలో ఏదైనా తిని బండారం ఉంటుంది, అది ఎప్పటికీ పాడైపోయేంత వరకు పని చేయదు. అలాగనే నా దేవుని యొక్క ఆజ్ఞలు కూడా నీ చేతికిచ్చాడు, ఎప్పటికీ పని చేయకుండా ఉంటాకేనా? ఇతరులకు నీతిగా ఉండటానికి కాదా? నువ్వు సత్యంగాను అనేకులు సత్యవంతులుగా చేయడానికి కాదా? నీకు మేలును ఇతరులకు మేలు చేయడానికి కాదా దేవుడు ఈ ఆజ్ఞలు ఇచ్చింది? పది ఆజ్ఞ అనగానే ఇక మొదలెట్టేస్తాం. పది ఆజ్ఞలు వరుస పెట్టి చెప్పేసి నేను బాగా చెప్పానండి, నాకు టెన్కి టెన్ వేస్తారా మార్కులు, దేవునికి స్తోత్రం, అబ్బా నేను బాగా చె కాదు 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 కాదు. ఈ మూడు క్రియలు ఎప్పుడైతే నువ్వు చేస్తావో అప్పుడే, ఏ రైట్ జడ్జిమెంట్ ఎప్పుడైతే చేస్తావో, ఏ ట్రూ లాని ఎప్పుడైతే నువ్వు ప్రకటిస్తావో, ఏ గుడ్ స్టాటిట్యూస్ ఎప్పుడైతే నువ్వు జరిగిస్తావో అప్పుడే ఆజ్ఞలకు దేవుడు గొప్ప క్రియ చేసినట్టు. అట్టి కృప మన జీవితంలో దేవుడు జరిగించునుగాక. మన జీవితంలో అలాంటి నీతి, అలాంటి సత్యం, అలాంటి మేలు మన ద్వారా మన సంఘములో, మన సంఘం ద్వారా సమాజంలో, సమాజంలో అలాగును చేసి దేవుడు అనుకున్న ఉద్దేశాన్ని ఆజ్ఞల చేత నెరవేర్చుకుందుముగాక. ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకున్నట్లయితే, పరిశుద్ధుని దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నీతియుక్తమైనటువంటి ఆజ్ఞలు ఇచ్చావు, సత్యమైన ఆజ్ఞలు ఇచ్చావు, అయా మేలుకరమైన ఆజ్ఞలు ఇచ్చావు. ఆ మూడు అంశాలు ప్రభువా మా జీవితంలో జరిగినట్లు మీరు సహాయం చేసి పెట్టండి. ఇంకా లోతుగా ధ్యానం చేయాలనుకుంటే అవి ఎలాంటివో కీర్తన భక్తుడు పంతొమ్మిదో కీర్తనలో ఎనిమిది నుంచి పది వచనాల్లో చక్కగా మాట్లాడాడు, వివరించాడయ్యా. అలాగున మా జీవితం ఉన్నట్లు, అంతగా మేము వాటిని ఆశపడినట్లు నీ కృప అనుగ్రహించమని, ఈ వాక్యమైన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ఇట్టి రీతిగా అయ్యా నా తన్ని నీ సన్నిధిలో గడిపే అవకాశం మాకు ఇచ్చినందుకు నీ నామానికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి.
యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. చాలా.